వేరే లెవెల్లో ఉందండి, మిస్ అవ్వకండి. అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. Keera Dosakaya, అదే అండి క్యూకంబర్స్. వీటితో మీరు ఎలాంటి డిషెస్ జనరల్గా ఇంట్లో చేసుకుంటారు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే నేను ఈరోజు మీకు కీర దోసకాయతో చాలా టేస్టీ అయిన ఒక మంచి రైస్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. జస్ట్ ఒక 15 నిమిషాల్లో మనం చేసుకోవచ్చు. సో రండి, ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఇవాళ cucumber rice కి నేను 2 పెద్ద క్యూకంబర్స్ అయితే కీర దోసకాయలను తీసుకున్నాను. బాగా ఫ్రెష్గా తోలు తీయకుండా మనం గ్రేట్ చేసుకోవాలి. ఈ పెద్ద గ్రేటర్లోనే గ్రేట్ చేస్తున్నాను. మనకి కీర దోసకాయల నుంచి చాలా నీళ్ళు వస్తుంది. సో అలాగే మనం రైస్లో వేస్తే రైస్ మనకి బాగా శుద్ధగా ముద్ద ముద్దగా ఉంటుంది అనమాట, డ్రైగా ఉండదు. గ్రేట్ చేసుకున్న క్యూకంబర్స్ని మనం వడకట్టుకోవాలి, ఎందుకంటే చాలా నీళ్లు రిలీజ్ అవుతాయి. ఇక్కడ ఈ స్ట్రెయినర్లో ఒక చిన్న గుడ్డ పెట్టి మొత్తం పిండేసుకోవచ్చు నీళ్లు మొత్తం. ఇప్పుడు మీకు బాగా డ్రైగా వస్తుంది అనమాట. చూడండి, ఆ ఎక్స్ట్రా మాయిశ్చర్ అండ్ నీళ్ళన్నీ కూడా నేను వడకట్టి తీసేసాను. సో మనకి కొంచెం బాగా డ్రైగా ఉంటుందన్నమాట. cucumber rice కి ఇట్లా ఉంటే బాగుంటుంది. cucumber rice కి కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. కడాయిలో 3 టీ స్పూన్ల నూనె, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నూనె వేడైన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు. ఫస్ట్ వీటిని మనం రోస్ట్ చేసుకుందాం. ఆవాలు చిటపటలాడటం మొదలుపెట్టాయి. ఆ టైంలో 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు సగంగా కట్ చేసి వేసుకుందాం. దీంతో పాటు నేను కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో కొద్దిగా ఇంగువ వేసి ఒక ముక్క సన్నగా తరిగిన అల్లం అది కూడా వేసుకుందాం. కారానికి నేను 2 పెద్ద పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి వేస్తున్నాను. వేసి మొత్తం మనం సాటే చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం లోలో పెట్టి చేసుకోండి, లేకపోతే తాలింపు వెంటనే మనకి మాడిపోతుంది. నెక్స్ట్ దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఫస్ట్ 1 టీ స్పూన్ వేసుకుందాం, తర్వాత కావాల్సి వస్తే ఇంక కొంచెం వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో 1 కప్పు ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి వేసి ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి.
జస్ట్ లైట్గా మిక్స్ చేస్తే చాలు. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న కీర దోసకాయని వేసుకోవాలి. మన నీళ్ళన్నీ బాగా పిండేసాం కాబట్టి మనకు కొంచెం డ్రైగా ఉంటుంది. అయినా సరే కీర దోసకాయలో మాత్రం కొద్దిగా ఉప్పు తగిలితే మనకి మాయిశ్చర్ రిలీజ్ అవుతుంది అనమాట. అందుకని లాస్ట్లో ఇది వేసేసి ఒక్కసారి ఇట్లా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు మనం అన్నం వేసేసుకోవచ్చు. ఈ రెసిపీకి నేను 1 కప్పు, అది 250 ml మెజర్మెంట్లో పచ్చి బాస్మతి బియ్యం తీసి ఉడకపెట్టి ఉంచాను. సో దానికి ఇట్లా ఒక బౌల్ అంతా మనకి అన్నం వస్తుంది అనమాట. ఉడకబెట్టిన బాస్మతి అన్నాన్ని వేస్తున్నాను. చూడండి, బాగా పొడి పొడిగా ఉడికింది. మెల్లిగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. నేను చెప్పినట్టు ఫ్లేమ్ మీడియం లోలోనే పెట్టి చేసుకోండి. నేనైతే ఇప్పుడు రెసిపీకి బాస్మతి బియ్యం వాడానండి, బట్ మీ ఇంట్లో ఏ రైస్ ఉంటే కూడా ఆ రైస్తో మీరు ఈ రెసిపీ చేసుకోవచ్చు. మన cucumber rice అదే అండి, కీర dosakaya annam బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎంత త్వరగా చేసేసుకున్నామంటే నిమిషాల మీద అయిపోయింది. మీరు ఈ cucumber రైస్ని ఫస్ట్ ఎప్పుడు చూసారు, ఎక్కడ చూసారు, అసలు దీని గురించి విన్నారా, మీ ఫస్ట్ రియాక్షన్ ఏంటి, అది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఇది ట్రై చేస్తున్నప్పుడే చాలా ఎక్సైట్ అయిపోయాను, ఎందుకంటే కీర దోసకాయతో ఇంత టేస్టీగా ఒక అన్నం చేయొచ్చా అని నాకే కొంచెం డౌట్ఫుల్గా ఉంది. బట్ తినిన తర్వాత అయితే అసలు అబ్బా చాలా చాలా రుచిగా ఉందండి. మిస్ చేయకుండా ట్రై చేయాలి మీరు. ఫైనల్గా మనం సన్నగా తరిగిన కొత్తిమీర వేసి దించేసేయచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు చూస్తానికే. ఇది మీరు లంచ్ బాక్స్కి హ్యాపీగా ప్యాక్ చేసి ఇచ్చేయచ్చు, లేకపోతే సింపుల్గా లంచ్కి ఏదైనా చేయాలంటే ఇట్లా చేసుకోవచ్చు. ఎవరికి చెప్పొద్దు ఏమన్నా అని, జస్ట్ చేసి పెట్టండి. పిల్లలు కూడా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంటారు. మన కీర దోసకాయ రైస్ రెడీ అయింది. ఇప్పుడు నేను తిని ఎలా ఉందో మీకు చెప్తాను. బట్ నెక్స్ట్ టైం మీరు మార్కెట్కి వెళ్తే బాగా ఫ్రెష్గా ఈ క్యూకంబర్స్ని కొని ఈ రెసిపీని తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో మీరు తప్పకుండా చెప్పాలి. వినిపిస్తుందా మీకు? క్రంచీ క్రంచీగా సింపుల్ ఫ్లేవర్స్, ఎంత బాగుందో అసలు.
వేరే లెవెల్లో ఉందండి, మిస్ అవ్వకండి. తప్పకుండా మీరు ట్రై చేసి చెప్పాలి నాకు. కీర దోసకాయలతో ఇంత రుచిగా ఒక రైస్ చేయొచ్చా అని మీకు డౌటే అక్కర్లేదండి. చాలా టేస్టీగా ఉంది, నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. అలాగే ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.